రైతులందరికీ శుభోదయం. Welcome back to our channel. ఈరోజు మనకు 1 నుండి 3 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మనకైతే పొద్దున్నే పడడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వం నుంచి అయితే తాజాగా వచ్చిన వార్త పూర్తి వరకు చూసినట్లయితేనే ఎన్ని లక్షల మందికి పడుతున్నాయి, ఏ ఏ జిల్లాలో ఎంతవరకు నిధులు అనేవి జమ చేస్తున్నారు, అలాగే మీ యొక్క గ్రామం సంబంధించి మరి యొక్క సమాచారం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి పూర్తి వరకు అయితే చూసినట్లయితేనే 10 రోజులలో మనకు 5-10 ఎకరాల వరకు అయితే కంప్లీట్ అయితే చేయనున్నారు. 6వ తేదీన 2 ఎకరాలకు రైతు భరోసా అందాలి. కానీ 5 రోజులు గడుస్తున్న రైతుల ఖాతాలో పైసా జమ కాలేదు అంటే అయితే రైతులు ఆందోళనకైతే దిగినట్టయితే తెలుస్తుంది. మనకు నిన్న చూసుకున్నట్టయితే తాజాగానైతే యొక్క అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. తప్పకుండానైతే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి వీడియోనైతే మీ యొక్క సమాచారం సంబంధించి డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండానైతే కామెంట్ చేసి, అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసినట్టయితే ప్రతి ఒక్క రైతు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. రైతు భరోసాకు సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతులందరికీ ఈరోజు 2 ఎకరాల వరకు అయితే ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చామన్నమాట. ఇవాళ లేదా రేపు అంటే ఈరోజు అన్నమాట. ఈరోజు ఖచ్చితంగా 2 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ బ్యాంక్ ఖాతాలోనైతే డబ్బులు అయితే నగదు జమ చేయనున్నది. ఇవాళ లేదా రేపు ఎకరాకు 6,000 రూపాయల చొప్పున ఖాతాలో డబ్బులు వేయనుందన్నమాట. ఇప్పటికే 1 ఎకరం ఉన్న 17 లక్షల మంది రైతుల ఖాతాలో సర్కార్ అయితే నగదు జమ చేసింది. కానీ జమ కాని వారు ఖచ్చితంగానైతే మీ యొక్క గ్రామానికి సంబంధించి అలాగే మీ యొక్క మండలానికి సంబంధించి అయితే తప్పకుండానైతే మీ యొక్క జిల్లాకు సంబంధించి కూడా తెలియజేసినట్లయితే మరి డబ్బులు అనేవి ఎందుకు పడలేదు, అలాగే మనకు ఎన్ని జిల్లాలో ఎన్ని వేల మందికి పడ్డాయి అనేది కూడా తెలియజేయడం అయితే జరిగిందన్నమాట. మీరు చూసుకున్నట్టయితే మొన్నటి వీడియోలను అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఆ జిల్లాలకు సంబంధించి అది చూసినట్టయితే మీరు పూర్తిగానైతే తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే మనకు ఇప్పటికే రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అయితే అర్హులను గుర్తించే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఈ ఇందిరమ్మ ఇళ్ళకు లిస్టులో ఎవరైతే మీ పేరు వచ్చిందో ఈ వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. అలాగే రైతు భరోసాకు సంబంధించి ఏ జిల్లాలో ఎన్ని నిధులు విడుదల చేస్తుందనే దానిపై కూడా మనం స్పష్టంగా కూడా వివరించడం అయితే జరిగిందన్నమాట మొన్నటి వీడియోలో. అంటే 1 ఎకరం ఉన్న దాదాపు రైతులందరికీ డబ్బులు అయితే పడ్డాయని అయితే చెప్పడం జరిగిందన్నమాట. సర్వే సమయంలో స్థలం పోసుకున్న చోటే ట్యాగింగ్ చేస్తారు. 400 అంచెల కంటే తక్కువ నిర్మాణం చేపట్టద్దు. పునాది పూర్తయ్యాక తొలి దిశలో 1,00,000 రూపాయలు అయితే జమ చేస్తారన్నమాట. మరి అదేంది 5 లక్షల రూపాయలు కాదు ఇవ్వాల్సింది, మరి 1,00,000 రూపాయలు జమ చేస్తారని మీకు ఒక మైండ్ సెట్లోనైతే ఉండొచ్చు. మనకు 5 లక్షల రూపాయలు ఎట్లా అంటే ముగ్గు పోసుకున్న తర్వాత 1,00,000, ఆ తర్వాత అర్హులను గుర్తిస్తున్నారన్నమాట. మనకు తొలి విషయాలు చూసుకున్నట్టయితే L1లోకి ఈ ఏదైతే ఇల్లు లేని స్థలం సొంత ఎవరైతే లేని అంటే భూమి ఉండి ఇల్లు లేని వాళ్ళకు, ఒకవేళ రెండో స్థానం చూసుకున్నట్టయితే రెండు లేని వాళ్ళకు, మూడో స్థానం చూసుకున్నట్టయితే మూడో ప్లేస్ చూసుకున్నట్టయితే ఇప్పుడు ఏదైతే అద్దె రేకులు అలాగే ఎవరైతే పెంకుటిల్లు ఇల్లు ఎవరైతే ఉన్నారో వీరికైతే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందన్నమాట. సో ఇదే అన్నమాట మనకు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు, మాకు సంబంధించి డబ్బులు అనేవి పడ్డాయా లేదా ఇక్కడనైతే మీరు పూర్తిగానైతే చూసుకోండి అన్నమాట. డబ్బులు అనేవి ఇంకా మాకైతే పడలేదన్నమాట. మాకు వచ్చేసి అయితే 2 ఎకరాల వరకు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ రోజు అయితే డబ్బులు అయితే పడితే అని అయితే ప్రభుత్వం నుంచి అఫీషియల్గా అయితే అనౌన్స్ అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికైతే యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీ దగ్గర నుంచి ఒక పైసా కూడా నాకైతే రాదు. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నానంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మన రైతు సోదరులే కదా, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అఫీషియల్ కూడా మనం తెలియజేయడం అయితే జరుగుతుంది. తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. సో మరీ మంచి అప్డేట్తోనైతే మళ్ళీ కలుద్దాం. మరి 5-10 ఎకరాల వరకు ఎప్పుడు పడుతుందో చూద్దాం అన్నమాట తర్వాత.